మండలము. నేను మేస్త్రి పనిచేస్తాను. కొన్ని సంవత్సరాల నుంచి మాకు స్థానికుడు ఎవరూ లేక ఇబ్బందులు పడుతూ ఉన్నాము. 40-50 మందికి tdp గవర్నమెంట్లో ఉన్నప్పుడు పని పెడతా ఉన్నాము. నేను బయలుదేరి పనిచేస్తాను. ఇప్పుడు ఈ మధ్య నరేంద్ర అన్న గారు మాకు కూడా కొన్ని విధాలుగా సహకరించినాడు. స్థానికుడు అయితే మాకు బాగుంటుందని నరేంద్ర అన్న గారు టికెట్ కానిస్తే మేమందరం దగ్గరుండి గెలిపించుకొని మా పనులు మేము చేసుకోగలుగుతాము. చాలా వరకు మాకు తెలియకుండానే ఎన్నో సందర్భాల్లో సహాయం పడినాడు మాకు. ఇప్పుడు ఈ మధ్య పనులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక 5 ఏళ్ళ ముందు బాగా రకంగా ఉండింది మాకు. ఆయనకు టికెట్ కానిస్తే మేమందరూ సహకరిస్తాం.
పేరు రామానుజులు, నేను తంబాలపల్లి నియోజకవర్గం నుండి మాట్లాడుతున్నాను. బి కొత్తకోట పట్టణవాసిని. Konda Narendra గారికి టికెట్ ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను డిగ్రీ వరకు చదువుకున్నాను. ఇంతవరకు ఎలాంటి ఉద్యోగం అనేది చేయలేదు. నేను కష్టపడి పని చేసుకుంటున్నాను. అదే Konda Narendra గారికి టికెట్ ఇస్తే ఆయన స్థానికుడు కాబట్టి ఏ విధంగా అయినా మంచి తంబాలపల్లి అభివృద్ధి చెందుతుంది. మాకు బయట బెంగళూరుకు అక్కడ పోవాల్సిన అవసరం ఉండదు. ఇక్కడే ఉండి పని చేసుకునే అవకాశం ఉంటుంది. Konda Narendra గారు బయట బాగా చదువుకున్నారు కాబట్టి ఆయనకి మంచి ఆలోచన ఉంటుంది. మా తంబాలపల్లి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మరింత కృషి చేస్తారు. ఆ Konda Narendra గారి అన్నగారికి టికెట్ ఇస్తే మేము ఆయన వెనకుండి మా పూర్తి స్థాయిలో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి Konda Narendra సపోర్ట్ చేస్తూ మేము అత్యధిక మెజార్టీతో Konda Narendra గారిని గెలిపించుకొని ఆయనకు సహాయ సహకారాలన్నీ అందిస్తూ ఆయన వెంటే ఉంటూ మంచి మెజార్టీతో గెలిపిస్తామని తెలియజేసుకుంటున్నాను.
నా పేరు బి చంద్రశేఖర్, కొత్తకోట మండల్, గట్టు గ్రామము. నేను స్థానికంగా ఇంతకు మునుపు నుంచి tdp కార్యకర్తను. ఇప్పుడు పరిస్థితులు బట్టి, మా నియోజకవర్గ పరిస్థితులు బట్టి ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తున్నారు, పోతున్నారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు బట్టి నరేంద్ర అన్న 2009 నుంచి రాజకీయాల్లో పీఆర్పీలో ఉండి నియోజకవర్గం అంతా అభివృద్ధి పరిచినాడు. అన్నీ తెలుసు ఆయనకు. బీదా సాదా అంటే అన్ని వర్గాల వారికి సహకరిస్తూ దేవాలయాలు కావచ్చు, గుళ్ళు కావచ్చు, పేద సాదాలకు ఉద్యోగాలు కావచ్చు, అన్నిటికీ సహకరిస్తూ నడుస్తూ ఉన్నాడు. ఆయన గాన tdp జనసేన రెండు కలిసి chandrababu నాయుడు దయ ఉంచి ఆయనకు సీటు కేటాయిస్తే మా వంతు మేమంతా సహకరిస్తూ మా సహకారాలు ఆయనకు అందిస్తూ మేము గెలిపించుకుంటామని కోరుతున్నాము.
నా పేరు నరేంద్ర, తంబాలపల్లి నియోజకవర్గం నుంచి మాది బి కొత్తకోట మండలం. మేము స్థానికంగా ఇక్కడే ఉంటున్నాం. అనేక ప్రైవేట్ కంపెనీల్లో చాలా ఉద్యోగాలు చేస్తూ మళ్ళీ వాళ్ళు నిలిపేయమంటే యథావిధంగా నిలిపేయాల.
మళ్ళీ అవి ఇక్కడ ఏమీ కంపెనీలు లేవు. ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తి Konda Narendra గారు బీఎస్సీ యుఎస్సిలో చదివి చాలా అగ్రికల్చర్ దాని గురించి చాలా ఉన్నతమైన రైతుల గురించి, పేదల గురించి మరియు దేవాలయాలు మరియు వేరే ఇతర ఇతర కార్యక్రమాల గురించి ఎవరన్నా సహాయం కోసం వెళితే ఆయన సహాయం చేసేవాడు. మాకు సానుకూలంగా మాట్లాడేవారు. ఇప్పుడు tdp జనసేన పార్టీ తరఫున తంబాలపల్లి నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. పార్టీ ఆలోచించి ఎటువంటి వ్యక్తి ఏ విధంగా చేస్తే మన విద్యార్థులు, మహిళలు, నిరుద్యోగులు, ఏ వ్యక్తి అయినా కానీ ఆయన అభివృద్ధికి బాగుండాలని ఈయన కోరుకుంటాడు. కాబట్టి ఆయన్ని ఎన్నుకునే ఆలోచనలో జనసేన tdp ప్రభుత్వము ఆలోచించి, బాగా ఆలోచించి ఆయన్ని పార్టీని పరంగా నిలబెడితే మేము ఆయన వెంట ఉండి నడిపించి ఆయన్ని గెలిపించే వరకు మేము పోరాడతామని మనవి.
ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలో స్థానిక నాయకుడైనటి Konda Narendra అన్నగారికి జనసేన, tdp మరియు బీజేపీ అలియన్స్లో నరేంద్ర అన్నకు టికెట్ ఇస్తే గిన మేమందరూ కూడా ఆయనకు మద్దతు తెలిపి ఆయన కోసం కష్టపడి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటాము. అదేవిధంగా స్థానికుడైనటువంటి ఇక్కడ సమస్యలు కానీ, ఇక్కడున్న నిరుద్యోగ సమస్య, రైతులు పడుతున్న ఇబ్బందులు ప్రతి ఒక్కటి ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది. అందులోనూ మంచి మేధో సంపత్తి కలిగిన వ్యక్తి, ఉన్నత చదువులు చదివి యుఎస్లో మళ్ళీ ఇక్కడికే వచ్చి ఇక్కడే స్థానికంగా ఉంటూ ఎన్నో సమస్యలు అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళిన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఏ రోజు నేను సహాయం చేసినాను అని బయటకు చెప్పుకోకుండా సహాయ సహకారాలు అందిస్తూ దాదాపుగా 4-5 సంవత్సరాల నుండి ఎన్నో సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా 2008 నుండి రాజకీయాల్లో కూడా ఉన్నాడు. ఆయనకు తెలియని పల్లె అంటూ లేదు, తెలియని నాయకుడు అంటూ లేదు. ఎవరైనా కానీ కనిపిస్తానే పేరు పెట్టి మరీ పిలిచే వ్యక్తి Konda Narendra అన్నగారు. అలాంటి వ్యక్తికి ఈరోజు ఈ ఉమ్మడి పార్టీలు కలిపి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేస్తే ఖచ్చితంగా మేము ఆయన విజయానికి మేము కృషి చేసి అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించుకుంటాము. అదేవిధంగా పార్టీ అధ్యక్షులు కూడా నేను విన్నవించుకుంటాను, దయచేసి మా తంబళ్లపల్లి నియోజకవర్గానికి అభ్యర్థిని మీరు తొందరగా ప్రకటిస్తే మేము కూడా హ్యాపీగా సంతోషించి మేము ఆయన వెంటుండి నడిచి ఆయన గెలుపునకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.